టెంపుల్ గా కూడా ప్రసిద్దిగా కాబట్టి ఇరవై ఆరో తారీఖు నాడు మనం జరుపుకునేటువంటి మహాశివరాత్రిని కూడా అత్యంత ఘనంగా నిర్వహిస్తా వచ్చిపోయేటువంటి భక్తులకు గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని మూడు మంది పోలీసులను ఏర్పాటు చేసినాం ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అదేవిధంగా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేసినాం చలో పందిలు కూడా ఏర్పాటు చేసినాం టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ గాని ఇవి కూడా ఇబ్బంది లేకుండా ఉన్నాయి అదేవిధంగా బస్సెస్ కూడా ఇటు పర్కాల నుంచి కానీ ఇటు భూపాలపల్లి ఇటు వరంగల్ నుంచి ఇటు నుంచి కూడా వస్తూ ఉంటాయి పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ ప్రాంగణంలో మంచి ఆధ్యాత్మికంగా పురాతనమైంది వందల ఏళ్ల నాటి చరిత్ర కలిగినటువంటి టెంపుల్ కాబట్టి ప్రతి ఒక్కరికి మరి ఈ ప్రాంత బిడ్డగా ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా వెల్కమ్ చెప్తాను అందరికీ సకల ఏర్పాట్లతోటి మీకు స్వాగతం పలుకుతాను నువ్వు చలవ거든요 రిప్రెజెంట్ వరకు కంపెనీ అలని వద్దాం రైటింగ్ డిక్లరేషన్ కూడా గత సంవత్సరం కన్నా ఎక్కువ ఫిసికల్ క్యాంబర్ కూడా 90% కరెక్ట్ ఆ సాఫ్ట్వేర్ కార్యక్రమ లైట్ మొత్తం వస్తుంది ఇవేంటి ఆర్కలెక్టొలని పర్మిషన్స్ ఇస్తారండి రియల్స్ గ్రేడ్ ఇంటెలిజెన్స్ ఒక ఫిసికల్ క్యాంబర్ కూడా 90% వస్తుంది మనం ఎబెట్ చేస్తాం మన ములుగు జిల్లా ములుగు నియోజకవర్గం వెంకటాపురం మండలంలో ఉన్నటువంటి మరి అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి పురాతనమైనటువంటి దాదాపుగా ఎనిమిది వందల సంవత్సరాల నాటి రామ రామప్ప టెంపుల్లో మనం ఉన్నాము మరి ఈ టెంపుల్ కూడా వరల్డ్ హెరిటేజ్ గా గుర్తింపు రావడం జరిగింది ఈ టెంపుల్లో మన మరి శివుడు శివాలయం ఉంది కాబట్టి ప్రతి సంవత్సరము ఇక్కడ శివరాత్రి సందర్భంగా మహా ఉత్సవాలను మనం నిర్వహించుకుంటా ఉంటాం ఘనంగా ఈసారి కూడా అత్యంత ఘనంగా నిర్వహించుకోవడం కోసం అన్ని ఏర్పాట్లను జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు ఇటు పోలీసు నుంచి ఎస్పీ గారు తర్వాత ఎండోమెంట్ మినిస్టర్ గారు తర్వాత ఎండోమెంట్ అధికారులు స్థానికంగా వెంకటాపురంలో ఉన్నటువంటి మండల అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా రాబోయేటువంటి ఇరవై ఆరో తారీఖు నుంచి జరుగుతున్నటువంటి మరి శివరాత్రి ఉత్సవాలకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను కుటుంబ సమేతంగా వచ్చి దర్శించుకోండి ఇది ఒక ప్రసిద్ధిగాంచినటువంటి టెంపుల్ ఇక్కడ వాడినటువంటి మరి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే మెటీరియల్ ఉందో ఈరోజు అయోధ్యలో కూడా వాడి అక్కడ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది అదే కాకుండా ఇక్కడ బోటింగ్ కూడా మనకు రామప్ప చెరువు చాలా అద్భుతంగా ఉంది రాబోయే కాలంలో ఇంకా ఈ ప్రాంతంలో చాలా కట్టడాలు ఉనికిలోకి వస్తాయి వెలుగులోకి వస్తాయి నిర్మించడం జరుగుతుంది రీసెంట్లీ ఒక అరవై మూడు కోట్లతోటి కూడా మరి ఐలాండ్ కానీ టూరిజం విలేజ్ కానీ ఇక్కడ అద్భుతంగా మనం నిర్మించడం జరుగుతుంది ములుగు జిల్లా అంటేనే టూరిజానికి వేదికగా ఫారెస్ట్ వేదికగా మంచితనానికి మారుపేరుగా పేరుగా మనం నియోజకవర్గం నా జిల్లా పేరుగాంచింది పెద్ద ఎత్తున టూరిస్టులు కూడా వస్తా ఉన్నారు ఇక్కడ టూరిజం ప్లస్ భక్తి టూరిజం ఉంది చూడడానికి అందమైనటువంటి కట్టడం సేమ్ టైంలో మరి అత్యంత పురాతన वंदू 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 वंदू